నా పేరు కాటూరు రామ్మోహన్ రావు అండి. ఈ కృష్ణాచార్య ట్యాంకు పేషెంట్ గారండి. బలరామకృష్ణ గారు లాస్ట్ ఇయర్ గండి పోతే అప్పటి నుంచి అడిగితే మొత్తం మీద ఆయన పాపం చూసి గండిలో లాస్ట్ ఇయర్ కూడా గండిలో దిగండి ఆయన చూసి ఇప్పుడు మొత్తం బడ్జెట్ ఇచ్చారండి. బడ్జెట్ ఇచ్చిన దాని మీద రైతులకు సరిపడికి చెరువు గట్టు కాలువ పని కూడా చేయించున్నామండి మేము అనేసి మొత్తం కాలువ చెరువు గట్టుకు అందించేలాగే చూస్తున్నామండి. మొత్తం బలరామకృష్ణ గారితో చెప్పి నెక్స్ట్ ఎలాగలా బతిమాలి ఆయనకి 4 రోజులు పెడితే మొత్తం 10 రోజులు బట్టి ఆయన బతిమాలితే ఈ ఛాన్స్ కూడా ఇచ్చారండి మొత్తం బడ్జెట్లో అండి. ఆయన కూడా కష్టపడి తెచ్చి మాకు గతంలో కూడా ఏ ఎమ్మెల్యే ఇవ్వలేదండి దీనికి. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు మాత్రం పాపం అన్నీ చూసి అన్ని కాలువగట్టు కూడా వచ్చారండి. ఆయన చూసి ఈ కాలువగట్టు ఎలా ఉందని కూడా ఇచ్చారండి. ఇత్త మూలముడు పని కూడా చేయించమండి. ఇవన్నీ కూడా దగ్గరుండి ఎడపు చేసుకుంటా అలాగా కాలువ తవ్వుకుంటా వస్తున్నామండి. ఇవన్నీ కూడా ఎడపు చేసుకుంటానండి. ఇప్పుడు దాకా ఇక్కడ దాకా ఉండేదండి గట్టు కూడా చిన్న గట్టు కింద ఉండేదండి. ఇవన్నీ కూడా ఎడపు చేసుకుని మొత్తం మీద అలా బండి వెళ్ళేలాగా వస్తున్నామండి. వాటిని ఇవన్నీ కూడా అండి తీసుకుని కాలువ ఇవన్నీ కూడా మామూలుగా తీసుకుంటా వస్తున్నామండి. ఇంకా ముందమ్మ ఇక్కడ దాకానే ఉండేదండి గట్టు కూడా చిన్నదండి. ఇలాగ వస్తున్నాం ఇవన్నీ కూడా తీసుకుంటా అలా సన్నంగా ఉండేదండి. అతను అలాగ వస్తున్నాం మాట అండి. ఇవన్నీ ఎడపు చేసి మొత్తం టాటర్ తిరిగిలా కూడానండి. ఇంకా అందాక చేసుకుంటారండి. సంవత్సరం ఆరాలే వచ్చే సంవత్సరం గ్యాబులు పెడదామని కూడా చెప్పారండి. అసలు పడదా అనుకోలేదండి మేము, అసలు రోడ్డు వేస్తాం అనుకోలేదండి. ఏదో వెళ్తాం వస్తాం అనుకున్నారండి ఇప్పుడు దాకా. ఇప్పుడు ఈ మన కూటమి ప్రభుత్వం వచ్చాక బత్తుల బలరామకృష్ణ గారు ఉండగా వీళ్ళు వచ్చే గ్యారంటీ ఇచ్చాక ఈ రోడ్డు చేసామాట ఇది చెరువు కొట్టుకండి. అందరూ చాలా బాగుంది, చాలా బాగుంది చూసుకుని వెళ్ళిపోతున్నారు, చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారా బాబు అనేసి అండి. మన ఎమ్మెల్యే గారు చేయించిన బాబు ఇవన్నీ కూడా అనేసి చెప్తున్నాం మాట మేము. ఆయన రైతు బిడ్డ కనుక చూసి అయ్యో ఎప్పటి నుంచి వెళ్తున్నారు, ఎప్పటి నుంచి ఎలా ఉందని బాబు మీరైనా చేసి పెట్టండి అంటే అప్పుడు రైతు బిడ్డగా సరే మీకు ఇస్తున్నాను కదా అనేసి చేయించారు మాట. అప్పుడు ఇవన్నీ చేయిస్తే రాజా గారు ఏమో వచ్చేవాడు అలా వెళ్ళిపోయాడండి, ఏసీలో కూర్చునేవాడు అండి. అవి కోరుకుంటూ వస్తే రూమ్లో కూర్చుని మామూలుగా వెళ్ళిపోయేవాడు అండి ఆయన. మా కాలగొట్టి ఎంతమంది రైతులు అడిగినా కానీ చూద్దాం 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 అనేవారండి. చూద్దానికి లాస్ట్ ఇప్పుడు మన అందరం రైతులు అందరూ వెళ్ళి అడిగామండి. మన వర్షం అందరూ పట్టుకెళ్ళి అడిగితే అబ్బాయి సరే అయితే చేసాను రైతు బాబు అనేసి వాళ్ళు బత్తుల రామకృష్ణ రైతు వారీగా ఆయన శాంక్షన్ చేశారనమాట అండి. మాకు బాగా హ్యాపీ అండి. ఇంకా రైతులు అందరూ హ్యాపీ అండి. ఇప్పుడు అక్కడి నుంచి పట్టుకొచ్చి పిండి బత్త తేవాలంటే 300 అడుగుతున్నాడండి. ఇప్పుడు ఉందనుకోండి బండి వచ్చేద్దండి మనకి. బండి వచ్చి శుభ్రంగా పోయి ఎదరికి వేసుకుపోవచ్చండి. బండి మీద పట్టుకెళ్ళొచ్చండి, సైకిల్ మీద పట్టుకెళ్ళచ్చు, టైర్ బండి రావచ్చండి, టాటర్ మీద తెచ్చుకోవచ్చండి. హ్యాపీగా ఉంటుందండి. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యే గారికి అండి కుదరచ్చు. మేము అందరూ రైతు వారికి మేము తెలుపుకుంటున్నామండి. ఇంకా.